లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. నేనైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అవుదాం అనుకుంటున్నాను. ఇప్పుడే స్టార్ట్ చేసినందువల్ల అంతవరకు అయితే నాకు ఆశ ఉంది, అంత పెద్ద కింగ్ అయితే ఆశ లేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి చాలు. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకు కూడా, నన్ను సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే ఖచ్చితంగా వన్ కే సబ్స్క్రైబర్స్ రావాలని అనుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూడండి friends. Thank you, thank you so much. నిజంగా రోజు లైవ్కి వస్తే మాత్రమేనేమో రీ చాలామందికి తెలుస్తుంది. ఎప్పుడో ఒకసారి లైవ్కి వచ్చే వాళ్ళకి ఎందుకు అంత రెస్పాన్స్ ఉండదు అనుకుంటున్నాను. రోజు లైవ్కి రావడం అయితే కుదరని పని, అందుకోసమని ఇలా నాకు కుదిరినప్పుడు మాత్రమే నేను లైవ్కి వస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేసుకోండి.